హలో అండి, బీరకాయ కూర ఇలా వండారంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దానికోసం ఇప్పుడు మనం బీరకాయల్ని తీసుకుని పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పుదీనా వేసుకొని వేగనిద్దాం. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేగనిద్దాం. ఇందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గనీయాలండి. ఇది మగ్గేలోగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీకి పట్టుకుందాం. కచ్చపచ్చగా మిక్సీకి పట్టుకోవాలండి, మరి పేస్ట్లా కాకుండా. ఇప్పుడు మరొకసారి బీరకాయను కలిపి కొద్దిగా ఉడికింది అనిపించినప్పుడు ఈ పచ్చికారం ముద్దను దాంట్లో వేసుకొని కలిపి మరో 10 నిమిషాలు ఉడకనీయాలన్నమాట. ఈ కారం అంతా ఈ ముక్కలకు పట్టేస్తుంది అనమాట. బీరకాయ తీయగా ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం ముందుగా కారం వేసుకోవడం వల్ల ముక్కలు తీయగా ఉండకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, కొబ్బరి, కొద్దిగా నువ్వుల పొడి వేసుకొని కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా పాలు, కొత్తిమీర వేసుకొని ఈ ఆయిల్ అనేది పైకి తేలే వరకు దీన్ని ఉడకనిద్దాం. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా బీరకాయ కూర రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీలో కానీ జొన్న రొట్టెలు, సద్ద రొట్టెల్లో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.